వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ONLY FOR GOD.
అందరికీ వందనాలు. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే యూత్, యవనస్తులు. యవనస్తులు ఈరోజు దేవుని పని చేస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు రేపు చూస్తుంటే అనేక మంది యవనస్తులు మనకు ఆన్లైన్లో కనిపిస్తున్నారు. వాళ్ళు దేవుని పనిని చక్కగా చేస్తున్నారు, గొప్పగా మహిమకరంగా చేస్తున్నారు. కానీ కొంతమంది యవనస్తులు ఉన్నారు, వాళ్ళు దేవుని పని చేస్తున్నారు కానీ వాళ్ళు చేసే విధానం, చేస్తున్న పని కరెక్ట్ కాదు అసలు. అవును, చేసే విధానం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు ఇలా అన్నానో మీకు ముందు ముందు అర్థమవుతుంది. అయితే నేను ప్రసంగంలోకి వెళ్ళటానికి ముందు ఒకసారి ఈ వీడియోని చూడండి.
நம்ம கூட இருக்கிறவங்க நம்ம பார்த்துட்டேன், நமக்கு மேல இருக்கிற
వీడియోని చూశారు కదా ఎలా ఉందో. వాడు ఏ భాష కూడా నాకు తెలీదు, అది తమిళ, కర్ణాటక అన్న ఏ భాష కూడా నాకు తెలీదు. కానీ ఆ వీడియోలో ఉన్నటువంటి, ఆ రీల్స్లో ఉన్నటువంటి కంటెంట్ ఏంటంటే మూవీ క్లిప్స్ని తీసుకొచ్చేసి గాస్పల్ని స్ప్రెడ్ చేస్తున్నా అంటున్నాడు. అక్కడ అక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్స్కి గాడ్ అని లేకపోతే నేనని అలా అలా నేమ్స్ ఇచ్చేసి గాస్పల్ని స్ప్రెడ్ చేస్తున్నా అంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా మూవీ మూవీ క్లిప్స్ తీసుకొచ్చేసి గాస్పల్ని స్ప్రెడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? దాంట్లో ఒక రీల్ గమనించారా మీరు? ఒక I T employee Monday to Saturday work చేసి అప్పుడే బస్ దిగుతాడు. ఇంకా రేపు సండే హాయిగా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు అని అప్పుడే బస్ దిగుతాడు. బస్ దిగిన తర్వాత వెంటనే ఎదురుగా ఒక కార్ ఒక కార్ దగ్గర ఒక పెద్ద ఆయన ఇలా నుంచొని ఉంటాడు. ఇలా నుంచొని ఒక స్మైల్ ఇస్తాడు. ఇలా నుంచొని ఒక స్మైల్ ఇస్తాడు. ఆ స్మైల్ ఇచ్చినప్పుడు వెంటనే ఈ కుర్రవాడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి అంటే, ఎందుకు దొరికానా, అనవసరం కనిపించాని ఈయనకి, ఇప్పుడు బుక్ అయిపోయిన ఇరుక్కుపోయాను అన్నట్టుగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టేస్తాడు. ఆ పెద్ద ఆయన దేవుడు అంట, ఈ కుర్రాడేమో ఆ వ్యక్తి అంట. ఇది చూడటం వల్ల మీ ఆత్మీయ జీవితానికి ఏం ఇంపాక్ట్ వస్తుంది? ఏం బలపడతారు మీ ఆత్మీయ మీ ఆత్మీయ జీవితంలో? చాలా రీల్స్ అలానే మూవీ క్లిప్స్ తీసుకొచ్చేసి చాలా రీల్స్ పెడతారు.
అలా గాస్పెల్ని స్ప్రెడ్ చేస్తున్నా ఉంటారు. ఇంకొక రీల్ చూసారా, ఒక ఇంజిన్ స్టార్ట్ అయ్యే ప్రాసెస్ని కొంచెం స్లో మోషన్లో చూపించేసి ఆ స్ప్రెడ్డింగ్ గాస్పెల్ అని పెట్టాడు. ఫిఫ్టీన్ కే ఫాలోవర్స్ వచ్చినప్పుడు ఆ ఇంజిన్ స్టార్ట్ అయ్యే వీడియోని తీసుకొచ్చేసి స్ప్రెడ్డింగ్ గాస్పెల్ అని పెట్టాడు. నాకు వాడు దాంట్లో ఏ గాస్పెల్ స్ప్రెడ్ చేశాడో నాకు కనిపించలేదు అసలు. నేను వాడు ఆ ఛానల్లో చూసినటువంటి కొన్ని రీల్స్లో కేవలం ఒక రెండో మూడో ఒకే కంటెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో అప్లోడ్ చేశాడు. ఆ రీల్ ఒకటి నాకు బాగా నచ్చింది. అది జస్ట్ ఒక పేపర్ మీద బైబిల్ వర్స్ని ప్రింట్ చేస్తారు అంతే. ఆ రీల్ ఒకటి బాగా నచ్చింది. అలాంటివి పెడితే యూత్కి అలానే క్రైస్తవులకి ఎంతో ఉపయోగపడతాయి. కానీ ఇలా మూవీ క్లిప్స్ తీసుకొచ్చేసి ఆ మూవీ క్లిప్స్ని చూపించి నేను గాస్పెల్ని స్ప్రెడ్ చేస్తున్నా అంటే అది ఏ రకంగా ఉపయోగపడుతుంది? ఇలాంటి ఇన్సిడెంటే బైబిల్లో కూడా ఒకటి జరిగింది. బైబిల్లో కూడా సాతాను ద్వారా ఈ గాస్పెల్ని స్ప్రెడ్ చేసేటువంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఒకసారి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇది డైరెక్ట్గా యేసుక్రీస్తు ప్రభు వారికి జరిగింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎలా రియాక్ట్ అయ్యారో, ఎలా సాతాన్ని ఎదుర్కొన్నారో, సాతాన్ని చెప్పినట్టు చేశారా, చెప్పిన దానికి వ్యతిరేకంగా చేశారా అనేది ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త నాలుగు తొమ్మిది.
నీవు సాగిలపడి నా నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా. అయితే ఇక్కడ సాతాను అంటున్నాడు. సాతానికి యాక్చువల్గా ఏంటంటే ఈ లోకం మీద కొంత అధికారం ఇవ్వబడింది. లోకం మీద, పరలోకం మీద, మొత్తం ఉన్నటువంటి లోకాలన్నిటి మీద కూడా తండ్రికి అధికారం ఉంది. మొట్టమొదట్లో తండ్రికి అధికారం ఉంది. అయితే ఈ భూమి మీద తండ్రి మనుషులమైనటువంటి మనకి కొంత అధికారం ఇచ్చాడు. మనకి అధికారం ఇస్తే ఆ అధికారాన్ని మనకి నిలబెట్టుకోవడం చేత కాలేదు. అయితే మనుషులకి ఇలా అధి అధికారం ఇచ్చినాక మనుషులకి అధికారం నిలబెట్టుకోవడం చేత కాలేదు. చేతగాక పాపం చేసి ఉన్న కాస్త అధికారాన్ని కూడా సాతాను చేతికి ఇచ్చేశారు. అలా వచ్చిందే సాతానికి ఈ లోకం మీద అధికారం. అంతేగాని దేవుడు డైరెక్ట్గా సాతానికి ఇవ్వలేదు, సాతాన్ని సంపాదించలేదు. మనుషుల్ని మోసం చేసి సంపాదించాడు సాతాను. అయితే సాతానికి కొంత అధికారం ఉంది. ఇప్పుడు మనల్ని ఒక మనల్ని దురాత్మ ప్రేరేపిస్తుంది. ఇప్పుడు మనతో పాటు దేవుని ఆత్మ ఉంటుంది, దురాత్మ ఉంటుంది. దేవుని ఆత్మ దురాత్మ రెండూ మనతోనే ఉంటే దురాత్మ కూడా మన మనకి బోధిస్తూ ఉంటుంది. అది కేవలం వెలుగుదూత చెప్తున్నట్లే ఉంటుంది, అచ్చం అచ్చం దేవుడు దేవుడు చెప్తున్నట్లే ఉంటుంది. దురాత్మ మనకి బోధిస్తూ ఉంటుంది. కానీ ఈ అధికారం ఎలా వచ్చింది అంటే సాతానికి మనం ఇచ్చాము, మనం ఈ లోకం మీద అధికారం ఇచ్చాము. అందుకే ఇప్పుడు సాతాను మనల్ని ప్రేరేపించడం, ఇలాగా పాపపు ఆలోచనలు రావటం, పాపపు క్రియలు రావటం, ఇవన్నీ జరుగుతుంది కూడా కేవలం సాతానికి మనం ఇచ్చినటువంటి అధికారం వల్లే. అయితే సాతానికి కొంత అధికారం ఉంది, ఈ భూమి మీద సొంత కొంత అధికారం ఉంటే ఈ అధికారం అనేది యేసుక్రీస్తు ప్రభు వారికి ఇస్తాను అంటున్నారు. నేను నీకు ఇచ్చేస్తాను, కాకపోతే ఒక కండిషన్ మీద ఇచ్చేస్తాను, నువ్వు నాకు మ్రొక్కాలి, సాగిలపడాలి, అప్పుడే నేను నీకు ఈ అధికారం ఇవ్వగలను, ఇస్తాను అని చెప్పేసి సాతాను అని చెప్తున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు దాన్ని ఎలా ఎదుర్కొన్నారో మత్తయి సువార్త అదే నాలుగో అధ్యాయము పదో వచనంలో ఉంటది. నాలుగు పదిలో యేసు మాట్లాడుతూ యేసు యేసు మాట్లాడుతూ అంటున్నారు, వానితో సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని రాయబడి ఉన్నది.
వానితో సాతాను పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని రాయబడి ఉన్నది.
అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని ఉత్తరమిస్తున్నారంటే, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మాత్రమే మొక్కి సేవింపవలెనని రాయబడి ఉన్నది అంటున్నారు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యాన్ని ఉల్లంఘించలేదు. ఇక్కడ సాతాను చెప్ప సాతాను ఇచ్చినటువంటి డీల్ ప్రకారం ఆయనకి ఎంతో ప్రాఫిట్ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారికి ఎన్నో ప్లస్ పాయింట్స్ ఉండే. ఎందుకంటే ఈ లోకం మీద ఉన్నటువంటి అధికారం సాతాను ఆయనకి ఇచ్చేస్తే, తిరిగి ఇచ్చేస్తే అప్పుడు మనల్ని ప్రేరేపించడానికి దురాత్మలు ఉండవు, మన చేత పాపం చేపించడానికి దురాత్మలు ఉండవు, సాతాను మన మనల్ని ప్రభావితం చెయ్యడు. అలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తనకి నచ్చినట్టుగా మనుషులను మార్చుకోవచ్చు, తనకి నచ్చినంత విశ్వాసం మనుషుల్లో కనపరచుకోవచ్చు. అండ్ యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ యాగం చేయాల్సిన అవసరం కూడా లేదు. సాతానికి మొక్కేసి అధికారం తీసేసుకొని డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోయినా కూడా అందరికీ మోక్షం అనేది వస్తుంది, నరకానికి వెళ్ళరు ఎవరు. ఇంతటి ప్రాఫిట్ ఉంది. And at the same time ఇస్కరియోతు యూదా కూడా ఇస్కరియోతు యూదా కూడా అపోస్తలుడుగా ఉండేవాడు. సో ఇంతటి ప్రాఫిట్ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు దీన్నంతా వదులుకొని సాతానా పొమ్ము అని గద్దిస్తాడు. ఎందుకు గద్దిస్తున్నాడంటే, నీ దేవుడైన ప్రభువుకు తప్ప వేరే వేరెవ్వరికి ఆ మొక్కకూడదు, సేవింపకూడదు అని లేఖనంలో రాయబడి ఉన్నది అని అంటున్నాడు. అంటే ఇక్కడ సాతానికి మొక్కట్లేదు మొక్కట్లేదు. ఎందుకు దేవుడు సాతాన్ని నిరాకరించారు? ఎంత ప్రాఫిట్ ఉన్నప్పుడు ఎందుకు మొక్కి ఆ ప్రాఫిట్ అంతా తెచ్చుకోలేదు అని ఆలోచిస్తే, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఇప్పుడు
ఈ లోకమునకును
ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును.
తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోక అధికారికి బయటకు త్రోసివేయబడును. నేను
ఆ ఇది యాక్చువల్గా సాతానికి లోకం మీద అధికారం ఉంది అని చెప్పడానికి ఒక రిఫరెన్స్ అనమాట. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు తీర్చబడుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి. లోకాధికారి అంటే ఎవరు? మనం బయటికి గెట్టేసేది ఎవరిని? ఎవరైనా కానీ దేవుడు బయటికి గెంటేసేది ఎవరిని? సాతాన్ని. కాబట్టి ఈ లోకాధికారి అయినటువంటి సాతాన్ని బయటికి గెంటేస్తున్నాడని ఇది ఒక సాక్ష్యం అనమాట, ఈ రిఫరెన్స్. నెక్స్ట్ అదే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనము.
మీరు మీ తండ్రి యొక్క అపవాది
మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
మీ తండ్రి దురాశ ఆది నుండి
ఆది యందు, ఇక్కడ ఇక్కడ జాగ్రత్తగా చదవండి, ఆది యందు వా వాడు నరహంతకుడై ఉన్నాడు, సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు.
ఆది నుండి వాడు
వాడు అబద్ధములాడునప్పుడు తన స్వభావము అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధమునకు వాడు అబద్ధమును
జనకుడు అబద్ధమునకును జనకుడై ఉండెను.
వాడు అబద్ధకుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ఇక్కడ యోహ యేసుక్రీస్తు ప్రభువారు ఇశ్రాయేలు ప్రజల్ని గద్దిస్తూ మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధాలు అని అంటూ వాడి యొక్క క్యారెక్టర్స్ చెప్తున్నాడు అనమాట. అపవాది యొక్క క్యారెక్టర్స్ ఎలా ఉంటాయో ఆ క్యారెక్టర్స్ చెప్తున్నాడు. అవేంటి అంటే క్యారెక్టర్స్ చెప్తూ అంటాడు, ఆది నుండి వాడు నరహంతకుడునై సత్యమందు నిలిచిన వాడు కాడు. Point number one point number one సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. పాయింట్ నెంబర్ టూ, వాని యందు సత్యమే లేదు. పాయింట్ నెంబర్ టూ, వాడు అబద్ధములాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాటలాడును. పాయింట్ నెంబర్ త్రీ, మూడు సార్లు సత్యమందు లేడు అని అబద్ధం అంటే సత్యమందు లేడు అని అంటే అసత్యం, అంటే అబద్ధములాడతాడు అనే అర్థం. మూడు సార్లు ఇప్పటికే మూడు సార్లు చెప్పాడు. నెక్స్ట్ ఇంకా చదివితే వాడు అబద్ధకుడును. పాయింట్ నెంబర్ ఫోర్, వాడు అబద్ధకుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. పాయింట్ నెంబర్ ఫైవ్, అంటే ఐదు సార్లు ఒకే గ్రంథంలో, ఒకే అధ్యాయంలో, ఒకే వచనంలో సాతాను అబద్ధములు ఆడతాడు అని ఐదు సార్లు దేవుడు చెప్తున్నాడు. ఐదు సార్లు పలికాడు. అంటే ఇప్పుడు ఇందాక మళ్ళీ మత్తయి సువార్తలు మనం చదువుకున్న రిఫరెన్స్కి వచ్చేస్తే సాతాను పెట్టుకున్నటువంటి డీ సాతాను ఆయనతో చేసినటువంటి డీల్ ప్రకారం ఈ లోకాధికారం ఇస్తాడా అంటే ఇవ్వడు, ఖచ్చితంగా ఇవ్వడు. ఎందుకంటే ఇక్కడే చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు సాతాను అబద్ధములు ఆడతాడు, అబద్ధమునకు జనకుడు అని ఐదు సార్లు చెప్తున్నారు. ఒకటి కాదు, రెండు సార్లు కాదు, ఐదు సార్లు ఒకే వచనంలో చెప్తున్నాడు. అయితే సాతానికి ఆ ఈ పెట్టుకున్నటువంటి డీల్కి ఆ యేసుక్రీస్తు ప్రభువారు అంగీకరించినా కూడా సాతాను ఆ లోకాధికారం ఎవరు? పైపెచ్చు పైపెచ్చు ఏమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్నటువంటి అధికారాన్ని కూడా సాతాను లాగేసుకుంటాడు. ఇప్పుడు పరలోకం మీద సమస్త మీద ఆయన జయించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారికి సమస్త మీద అధికారం వచ్చింది. అంతకు ముందు వరకు అధికారం అంతా యెహోవాకు ఉంది, తండ్రి అయినటువంటి యెహోవాకు ఉంది. అయితే ఇప్పుడు సాతాను డైరెక్ట్ గా దేవుని దగ్గర నుంచి, యెహోవా దగ్గర నుంచి అధికారాన్ని పొందలేడు, అధికారాన్ని పొందలేడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ సాతానికి మొక్కితే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు కూడా దేవుడు కాబట్టి దేవుడే సాతానికి మొక్కాడు అనుకో, అప్పుడు సాతాను గొప్పోడైపోతాడు. ఒక వ్యక్తిని దేవుడు అని ఎప్పుడు అంటాం మనం? అతనికన్నా పై స్థాయిలో వేరే వాళ్ళు లేరు అన్నప్పుడు, అతనికన్నా పై స్థాయిలో అతనికి తీర్పు తీర్చడానికి వేరే వాళ్ళు లేరు అన్నప్పుడు అతన్ని దేవుడు అని అంటాము. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడై ఉండి ఆయన సాతానికి మొక్కితే అప్పుడు సాతాను దేవుడు అవుతాడు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అవడు. ఆయనకి దేవుడికి ఉండేటువంటి అర్హత కోల్పోతాడు అక్కడితో. అప్పుడు సాతాను దేవుడు అవుతాడు. అప్పుడు పరలోకం మీద కానీ, భూమి మీద కానీ, నరకం మీద కానీ ఎక్కడైనా కానీ అధికారం సాతానికి ట్రాన్స్ఫర్ అయిపోద్ది, ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఎలా అయితే జ్యేష్ఠత్వం విషయంలో యాకో యేసోబు యొక్క జ్యేష్ఠత్వం యాకోబుకి ఎలా అయితే ట్రాన్స్ఫర్ అయిపోయిందో, అలానే ఈ అధికారాలన్నీ కూడా ఆటోమేటిక్గా సాతానికి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. వాళ్ళు దేవుళ్ళుగా ఉండటానికి ఇంకా అర్హులు కారు. ఇంతటి స్కెచ్ చేశాడు సాతాను. ఇంతటి స్కెచ్ చేసి మళ్ళీ ఆశ చూపిస్తున్నాడు, ఈ లోకాధికారం ఇస్తాను అని. సో ఇవన్నీ కూడా ముందెరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు లేఖనంతో సాతాన్ని ఖండించాడు. కానీ ఈ రోజున మనం చేస్తున్నది ఏంటి? ఆయన లేఖనంతో సాతాన్ని ఖండించాడు, బాగానే ఉంది. ఈ రోజున మనం చేస్తున్నది ఏంటి?
సాతాన్ మనం ప్రభు సేవ చేస్తున్నాము అన్ అంటున్నాము, కానీ ప్రభు సేవని ప్రభుకి నచ్చినట్టు చేస్తున్నామా, సాతానికి నచ్చినట్టు చేస్తున్నామా? ఈ రోజున మూవీ మూవీ క్లిప్పింగ్స్ క్లిప్పింగ్స్ తీసుకొచ్చేసి గాస్పల్ స్ప్రెడ్ చేస్తున్నా అని చెప్పేసి ఏదో గాడ్ మీ అని ఏదో రాసేసి అక్కడ కొన్ని వర్డ్స్ రాసేసి గాస్పల్ స్ప్రెడ్ చేసేస్తున్నా అని చూ చూపించేసేసి నేను దేవుణ్ణి చూపించేస్తున్నాను, నేను దేవుని సేవ చేస్తున్నాను, ఘనంగా చేస్తున్నాను, గొప్పగా చేస్తున్నా, ఆయనకి మహిమార్థంగా చేస్తున్నాను అంటే ఇది చెల్లిద్దా? ఇది కరెక్టేనా? ఒక మాట చెప్పాలంటే ఆ రీల్ చూసినోడు ఎవ్వరికి కూడా గాస్పల్ అనేది వెళ్ళదు, ఎవరికి పశ్చాత్తాపం కలగదు, లేదా దేవుడి నుంచి ఒక మెసేజ్ అందదు, అండ్ వాడిని వాడు సరి చేసుకునేటువంటిది ఏమీ అందదు ఆ రీల్ చూసిన వాడికి.
బహుగా ప్రార్థన చేయుడి, ఇక మీదట బహుగా ప్రార్థన చేయుడి, బహుగా ప్రార్థన చేత పరము
కేవలం ఎంటర్టైన్మెంట్ వెళ్తుంది అంతే. దేవుడి పేరు మీద సినిమా వస్తుంది, ఆ ఎంటర్టైన్మెంట్ వెళ్తుంది అంతే, దానికి మించి వాడికి వెళ్ళేది ఏమి ఉండదు. ఇదా గాస్పల్ స్ప్రెడ్ చేయడం అంటే? సరే, నేను యాక్చువల్గా ఈ విషయాన్ని మీ అందరికి చూపించి ఇలా మాట్లాడటానికి కూడా నేను యాక్సెప్ట్ చేయను. నాకు అంతకుముందు కూడా చాలా రీల్స్ దొరికి కనిపి కనిపించినాయి ఇలా దేవుని సేవ చేస్తున్నాం అంటారు, కానీ వాళ్ళకి హంబుల్నెస్ ఉండదు.
వాటిలో తీసుకోలుడి దేవుని కొను
వాళ్ళ వాళ్ళకి మెసేజ్ చేస్తే తిరిగి రిప్లై ఉండదు, హంబుల్నెస్ ఉండదు వాళ్ళకి. నెక్స్ట్ వాళ్ళు మేకప్ మేకప్ ఒకటి, వాళ్ళు ప్రారంభంలో ఒకలా ఉంటారు, ప్రారంభంలో చాలా చక్కగా ఉంటారు.
మహిమాకలుగాయుడి, దేవుని కొను
వీళ్ళని చూసి వీళ్ళురా దేవుని కోసం బతికే క్రైస్తవులు అంటే అనిపించింది. ఆ రోజు అపోస్తులు ఎంత విశ్వాసం ఉంచారో అంతటి విశ్వాసం వీళ్ళలో ఉందిరా అనిపిస్తుంది. కొంచెం క్లిక్ అవ్వగానే, కొంచెం ఫేమ్ రాగానే మారిపోతారు.
కెరూబేకు తోడాది భూలోకమున కెరూబేకు వలె తోచాది కెరూబుపైన సేనాబలతోనకు ఇరువగా ప్రార్థించుడి.
మేకప్ అంటారు, మేకప్ మేకప్ లేనిదే రీల్ తీయరు తీయరు. నేను ఇటీవలే ఒక ఒక సిస్టర్ని కూడా చూశాను. ఆ సిస్టర్ ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇన్స్టాలో ఆ రీల్ వచ్చింది. ఆ రీల్ చూసి నేను చాలా ఆనందించాను. అంటే కరెక్ట్గా దేవుని పని చేస్తున్నారు చక్కగా. అంటే యవన వయసులో ఉండి కూడా ఆ యవన యవనస్తులు బయటకు వస్తే అనేకమైన, అంటే దట్టు ఆడపిల్లలు బయటకు వస్తే అనేకమైనటువంటి మాటలు వస్తాయి.
నిత్యానంద
ఆ మాటలన్నింటిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధమయ్యి నా దేవుణ్ణి నా దేవుని గురించి చెప్పాలి అన్న తపనతో ముందుకు రా ముందుకు వచ్చినటువంటి ఆ గుణం నాకు ఎంతో నచ్చింది.
వరకు కోరి నిత్యానంద వరకు కోరి
నేను నేను ఎంతో పొగిడాను నా సిస్టర్ని కూడా. కానీ ఈ రోజుని చూస్తుంటే అప్పుడు ఇప్పుడు ఫోర్ కే ఫాలోవర్స్ అంత ఉన్నారు, నాకు ఐడియా లేదు.
బహుగా ప్రార్థన చేయుడి, ఇక మీదట బహుగా ప్రార్థన చేయుడి.
ఈ రోజుని చూస్తుంటే మేకప్ లేనిదే ఆ రీల్ తీయట్లేదు. ఫస్ట్ రీల్కి లేటెస్ట్గా అప్లోడ్ చేసిన రీల్కి చూస్తుంటే ఆ మేకప్ ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. At the same time first రీల్లో ఇది సత్యమైతే ఆలోచించండి అంది. ఈ రీల్లో అదే అంటున్నా కూడా దాన్ని వెంటనే గాడ్ బ్లెస్ you అంటుంది.
వాగ్దానములు తోడుడి, దేవుని గ్రంథ వాగ్దానములు తోడుడి.
ఇది ఎంతవరకు కరెక్ట్? సుమారు నా ఏజ్ ఉండొచ్చు తనకి, లైక్ ఒక సిక్స్టీన్ సిక్స్టీన్ టు ట్వంటీ మధ్యలో, సెవెంటీన్ టు ట్వంటీ మధ్యలో ఉండొచ్చు తనకి. తను వచ్చేసి గాడ్ బ్లెస్ you అంటుంది.
వాగ్దానములు జరుగ మనకు
ఇప్పుడు వయసు ఎలా అయినా కూడా అభిషేకించిన వాళ్ళు గాడ్ బ్లెస్ you అంటే ఒక అర్థం ఉంది. లేదా మనకన్నా పెద్దవాళ్ళు, ఎక్కువ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, వృద్ధులు గాడ్ బ్లెస్ you అంటే అది దీవెనకరంగా మారుతుంది.
వాగ్దానములు రాబోయి ఈ
అంతేగాని ఒక టీనేజర్ వచ్చి గాడ్ బ్లెస్ you అంటే అది దీవెనకరంగా మారుతుందా? మేబీ అది తనకన్నా చిన్న వాళ్ళకి దీవెనకరంగా మారుతుందేమో కానీ తనతోటి వాళ్ళకి అట్ the same time తనకన్నా పెద్దవాళ్ళకి అది దీవెనకరంగా మారుతుందా? ఇప్పుడు ఆ రీల్ని కొంతమంది కొన్ని సేవకులు కూడా చూడొచ్చు. ఇప్పుడు ఆ సేవకుల దగ్గరికి వెళ్ళి గాడ్ బ్లెస్ you అన్నట్టే కదా.
స్టార్టింగ్లో లేదు. స్టార్టింగ్ నుంచి మెయింటైన్ చేస్తుంటే ఓకే అనుకోవచ్చు, కానీ స్టార్టింగ్లో లేదు. ఎప్పుడైతే ఫేమ్ వచ్చిందో అప్పుడే ఈ మేకప్ కానీ, ఇలా ఇది ఆశీర్వదించడం కానీ ఇవన్నీ అప్పుడే వచ్చినాయి. ఎందుకు ఇవన్నీ? మళ్ళీ ఒక్కొక్కరికి హంబుల్నెస్ ఉండదు. దేవుని విషయం, దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు ఎంతో హంబుల్నెస్ ఉండాలి, ఎంతో తగ్గింపు ఉండాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను రాజు పాష గారు ఉన్నారు కదా, సినీ యాక్టర్ రాజు పాష గారు. అతను సినీ రంగంలో నటించినటువంటి వ్యక్తి. సినీ రంగంలో నటిస్తూ అంతటి లగ్జరీ లైఫ్ని, అంతటి సుఖ సుఖవంతమైనటువంటి జీవితాన్ని వదిలేసి ఫస్ట్ దేవుని సేవలోకి రావటం అది చాలా తగ్గింపు అని చెప్పుకోవచ్చు. అది ఒక ఒక స్థాయిలో ఉండిపోద్ది. అది సినీ యాక్టర్లో ఉండి దేవుని నమ్ముకునే వాళ్ళు ఉంటారు, కానీ సినీ యాక్టర్లో ఉండి దేవుని సేవ చేయడానికి సేవకుడిగా రావటం అది ఒక స్థాయిలో ఉండిపోతుంది. అయితే అదే అదే చాలా తగ్గింపు అయినప్పుడు ఆ రాజు పాష గారు ఒక మీటింగ్స్లో మాట్లాడుతూ అంటున్నారు, అంటే ఆ మీటింగ్స్లో నేను కూడా ఉన్నాను, ఆ మీటింగ్స్లో మాట్లాడుతూ అంటారు చాలా తగ్గింపు అంటే ఇప్పుడు ఒక సేవకులు ఉన్నారనుకోండి, ఒక సేవకులు ఎందుకు, మనమే ఒక విశ్వాసులం, మనకన్నా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని మనమే డౌట్ అడగము. మనకు ఒక ఒక డౌట్ ఉన్నా మనకన్నా వాళ్ళని మనం ఎవరిని అడగం, మనం ఆ డౌట్ ఎవరిని అడగం. ఒకటి మనకన్నా పెద్దవాళ్ళని అడుగుతాం, లేదా మనకు మనమే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం, అంతేగాని ఎవరిని అడగం. అలాంటిది సేవకులు అడుగుతారు, ఒక సందేహం ఉంది నాకు బైబిల్లో ఒక సందేహం ఉందని సేవకులు ఎవరైనా అడుగుతారా తోటి సేవకుడిని? అది కూడా సభావేదికంగా ఆ స్టేజ్ మీద ఉండి ఎవరైనా అడుగుతారా? అడగరు. కానీ రాజు పాష గారు మాత్రం రాజు పాష గారు మాత్రం ఆ సభావేదిక మీద ఉండి నాకు బైబిల్లో ఈ సందేహం ఉంది అని వెంటనే అడిగేశారు.
విజయ జీవనమునకు
వెంటనే తోటి సేవకుడిని అడిగేశారు. అది కూడా తోటి సేవకుడు ప్రసంగిస్తున్నప్పుడు, లైక్ అప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ అవర్ జరుగుతుంది. ఆ క్వశ్చన్కి ఒక ఆ క్వశ్చన్ వస్తుంటే ఆ క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఇస్తే దాని గురించినటువంటి ఒక సందేహం రైజ్ అయ్యి వెంటనే అడిగేశారు. అది నాకు ఎంతో నచ్చింది. ఒక సేవకుడు అయ్యి ఉండి తన్నే తాను తగ్గించుకొని తోటి సేవకుడిని క్వశ్చన్ అడిగి, అంటే బైబుల్ నేర్చుకోవాలి అన్న తపన కనిపిస్తుంది అక్కడ. అంతటి గొప్ప వ్యక్తి, అంతటి సేవకుడు వచ్చి నేను నే నాకు డౌట్ ఉంది నేర్చుకోవాలి అని అంటున్నాడు. సరే, రాజు పాష గారిని పక్కన పెడితే పక్కన పెడితే హోసన్నా మినిస్ట్రీస్ జాన్ వెస్లీ గారు ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, హోసన్నా మినిస్ట్రీస్ జాన్ వెస్లీ గారు అంటే తెలియని వాళ్ళు లేరు. ఆయన చాలా ఫేమస్, చాలా మందికి తెలుసు. ఆయన ఆయన చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, చాలా ఆశీర్వదించబడినటువంటి వ్యక్తి. అట్ the same time దేవుని సేవని గొప్పగా చేస్తున్నటువంటి వ్యక్తి. అయితే ఆ దేవుడు అతన్ని ఎంతలా హెచ్చించాడు అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండో సంవత్సరము సెమీ క్రిస్మస్ ఆరాధన ఈ మన ఏపీని పరిపాలిస్తున్నటువంటి పరిపాలకునితో కలిసి వేదిక పంచుకొని సెమీ క్రిస్మస్ జరిగించేంతగా దేవుడు అతన్ని హెచ్చించాడు. అంటే ఎంత గొప్ప స్థాయిలో హెచ్చించాడు. మనం మాట్లాడుతున్నటువంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్స్లో లేదా క్రిస్టియన్ రిలేటెడ్ ఛానల్స్లోనే ట్రెండ్ అవుతూ ఉంటాయి, వాటిలోనే అప్లోడ్ అవుతూ ఉంటాయి. కానీ ఒక పరిపాలకుడితో వేదికను పంచుకొని ఆ పరిపాలకుడితో పాటు సెమీ క్రిస్మస్ ఆరాధన జరిగితే అవి న్యూస్ ఛానల్స్కి వెళ్ళిపోతాయి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోకి అది వెళ్ళిపోతుంది కదా. అంతటి హెచ్చింపిచ్చాడు ఆయనకి దేవుడు. ఆయన డిసెంబర్లో రెండు వేల ఇరవై రెండో సంవత్సరం డిసెంబర్లో ఈ సెమీ క్రిస్మస్ జరిగిస్తే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరిలో జరిగినటువంటి మీటింగ్స్లో ఇలా అన్నారు. అదే మీటింగ్స్లో ఇలా అన్నారు, ఏమని? నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ జరిగేటువంటి మీటింగ్స్కి ప్రతిరోజు ఉండటానికి ప్రయత్నిస్తాను నేను, ఎందుకంటే నాకు తెలియని విషయాలు ఏమైనా చెప్తారేమో, నేను కూడా మీతో పాటు కూర్చొని నేర్చుకుంటా అన్నారు. ఇది కొన్ని వేల ప్రసంగాలు చేసి ఉంటారు ఆయన, జాన్ వెస్లీ గారు. ఆయన వచ్చి నాకు తెలియని ఏమైనా ఉన్నాయేమో మీతో పాటు కూర్చొని నేర్చుకుంటా అన్నారు. ఏది వినటానికి వచ్చినటువంటి ఆ గుంపుతో పాటు కూర్చొని నేర్చుకుంటా అన్నారు. చూసారు ఎంతటి తగ్గింపు ఉందో. వీళ్ళండి నిజమైన సేవకులు అంటే, దేవుని ప్రేమిస్తున్నటువంటి సేవకులు, దేవుని హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నటువంటి సేవకులు అంటే వీళ్ళు, వీళ్ళు నిజమైన సేవకులు. ఇలాంటి నేటి యువత కూడా ఉండాలి. ఎంత హెచ్చింపు ఉన్నా కానీ తగ్గింపు ఉండాలి, తగ్గింపు ఉండాలి. ఇవన్నీ మాట్లాడుతున్నావు, నీకుందా తగ్గింపు అన్న ఆలోచన రావచ్చు. అఫ్కోర్స్ నాకు తగ్గింపు ఉంది, ఇది నా గర్వం కోసం, నా హెచ్చు నా నన్ను నేను హెచ్చించుకోవడానికో చెప్పట్లేదు, నేను ఒక ఉదాహరణగా చెప్తున్నాను. నా మొట్టమొదటి పాట క్రైస్తవుడా నీ పయనమెటు, ఇదే యూట్యూబ్ ఛానల్లో ఉంది. దానికి twenty K above likes above views వచ్చింది ఇప్పుడు ఇప్పటిదాకా. చాలామంది ఫోన్ చేసి అప్రిషియేట్ చేశారు, సేవకులు ఫోన్ చేసి అప్రిషియేట్ చేశారు. కొంతమంది అయితే ఫోన్ చేసి బ్రదర్ మీ సాంగ్ ఆడియో పంపించండి, ఫోన్ రింగ్ టోన్ పెట్టుకోవాలి మేము అని అంటున్నారు. సో ఇంతగా దేవుడు ఈ పాటని దీవించాడు, ఈ పాటను అభివృద్ధి చేశాడు. కానీ ఆ పాట అప్లోడ్ అయినప్పటి నుంచి నేటి వరకు నా సంఘంలో నేను ఆ పాట పాడలేదు. నాకు పాడటానికి ఇష్టం లేదు. మా అమ్మ అడుగుతూ ఉంటుంది, పాడొచ్చు కదా, నీ పాట పాడొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. కానీ నాకు పాడటానికి ఇష్టం లేదు, నేను పాడలేదు ఇప్పటి వరకు. ఎందుకు అంటే నా పాట నేను పాడుకుంటే నన్ను నేను హెచ్చించుకున్నట్టు ఉంటుంది. ఆ పాడుకోవడంలో తప్పు లేదు, కానీ నాకు అలా అనిపిస్తుంది, నన్ను నేను హెచ్చించుకున్నట్టుగా అలా అనిపిస్తుంది. పైగా రాసింది ఒక పాటే, ఆ పాట పాడుకుంటే నన్ను నేను హెచ్చించుకున్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి నేను పాడటానికి యాక్సెప్ట్ చేయను, అంగీకరించను, ముందుకు రాను. సో ఇలాంటి తగ్గింపు అనేది మనందరికి ఉండాలి. ఇలాంటి తగ్గింపు ఉన్నప్పుడే ఆ ఎవరైతే యవనస్తులు దేవుని పని చేస్తున్నారో వాళ్ళందరూ కూడా దేవుని చేత దీవించబడతారు, హెచ్చింపబడతారు. ఆ మనకు కొన్ని ప్రేరేపణలు వస్తూ ఉంటాయి. ఇది జాగ్రత్తగా వినండి, చాలా మెయిన్. యవనస్తులకి చాలా ప్రేరేపణలు వస్తాయి, అది కూడా దేవుని విషయంలో చాలా ప్రేరేపణలు వస్తాయి. ఆ ఒకసారి రెండో కొరింథీలు పదకొండు పద్నాలుగు చదువుదాము. రెండో కొరింథీలు పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనం చూస్తే, ఇది ఆశ్చర్యకార్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు.
ఇది ఆశ్చర్యకార్యం కాదు. సాతాను తన వెలుగుదూత వేషము ధరించుకున్నాడు కనుక.
ఇది ఆశ్చర్యం కాదంట, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడంట.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ అంటున్నారు, సాతాను వెలుగుదూత వేషం ధరించుకుంటున్నాడు అని అంటున్నారు.
చేసి మాట్లాడు. నేను అంతకంచెలుగా విశేషంగా నేను నీకు ఇస్తుంది.
అంటే సాతాను చేసేటువంటి ప్రేరేపణలు, సాతాను ఇచ్చేటువంటి బోధలు కూడా దేవుని దగ్గర నుంచి వచ్చినట్టే ఉంటాయి, కానీ అవి దేవుని దగ్గర నుంచి వచ్చినవి కాదు.
లోకమా, నీవు నీ దూతలను నియమించి నీవగా మెలకువగా తిరుగుచున్న ఉన్నారు.
ఈ డిఫరెన్స్ ఎలా కనుక్కోవాలంటే మీరు కేవలం ప్రార్థనలోనే కనుక్కుంటారు.
నేను తిరస్కారము పౌలు నీకు ఎంత దేవుడు నేను అంటే అప్పుడు వారికి వారికి నీకు
మీరు విశ్వాసంలో పైకి ఎదిగినప్పుడు మాత్రమే ఈ డిఫరెన్స్ని కనుక్కుంటారు. సాతాను ప్రేరేపణకి దేవుని ప్రేరేపణకి డిఫరెన్స్ని ఆ ఆ రెండు భిన్నంగా ఉంటాయి. ఆ డిఫరెన్స్ని మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని దాని ప్రకారంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మీరు చేసినటువంటి ఈ సేవ అనేది ఫలభరితం అవుతుంది. మీ ద్వారా ఆత్మలు రక్షింప రక్షింపబడతాయి. మీ ద్వారా దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి యవనస్తులారా, తస్మత్ జాగ్రత్త.
ఆ తర్వాత
సాతాను సాతాను ప్రేరేపణ అది దేవుని ప్రేరేపణ అని ముందు తెలుసుకోండి.
ఆ పర్యాయ
మీ ప్రేరేపణ వచ్చేసిందని చెప్పేసి వెంటనే చేసేయటం కాదు. అది ఏ ప్రేరేపణ తెలుసుకొని దేవుని చిత్తమైతేనే దాని దాని విషయంలో ముందడుగు వెయ్యండి. దేవుని చిత్తమైతేనే ముందుకు రండి. ఓకే, ఇలా మూవీ క్లిప్ మూవీ క్లిప్స్ తీసుకొచ్చేసి ఆ గాస్పల్ స్ప్రెడ్ చేసేస్తున్నాను, లేదంటే హంబుల్ లేకుండా మన క్యారెక్టర్ ఒకరికి మాదిరిగా లేకుండా ఆ వాక్యం చెప్పేస్తూ దేవుని స్ప్రెడ్ చేసేస్తున్నాను, లేదంటే ఇనీషియల్ స్టేజ్లో ఒకలా ఉండి చివరికి ఒకలా అవుతూ ఆ ఇజబెల్ స్త్రీ లాగా అనమాట.
కలుగు నీకు తలనొప్పి నీకు ఇందులో ఎన్నో కలలు నీకు కలలు దేవుడు ఒకే నీకు ఆహారము అనంత విలాసము నీకు.
ఈ ధనాపేక్ష, ఈ శరీరాన్ని ప్రేమించడం, ఈ అందాన్ని ప్రేమించడం, వస్త్రధారణని ప్రేమించడం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మానుకోండి. ఇవన్నీ కూడా సాతాను పెట్టేటువంటి ఆలోచనలు, సాతాన్ని ప్రేరేపణలు, ఇవన్నీ కూడా ఇవన్నీ మానుకొని దేవుని పనిని కరెక్ట్గా దేవుడు కోరుకున్న విధంగా చేసినప్పుడే మీ సేవ అనేది ఫలభరితం అవుతుంది.
ఆమేన్.
కాబట్టి ఈ మాటలు గ్రహించండి. ఒకవేళ నా మాటల ద్వారా ఎవరైనా నొచ్చుకొని ఉంటే దయచేసి నన్ను మన్నించండి. ఈ మాటలు గ్రహించి దీని ప్రకారంగా ముందుకెళ్ళాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీకే స్తోత్రాలు నాయన. ఈ దినాన ప్రభుయేస ఒక యవనస్తుడిగా ఉండి ఈ శోధనలు ఎదుర్కొంటూ జయిస్తూ పడుతూ లెగుస్తూ నాయన, ఈ ఇటువంటి యవనస్తులని హెచ్చరించేటువంటి ఒక ఒక ప్రసంగాన్ని ఇవ్వటానికి మీరు ఇచ్చిన కృపని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. అయా, ఇచ్చినటువంటి ప్రసంగాన్ని బట్టి ప్రభా, మొట్టమొదట నాలో ఎటువంటి మార్పు రాకుండా, నాలో హెచ్చింపు రాకుండా మీరే సహాయం చేయండి అయ్యా. నాలో తగ్గింపు గుణాన్ని మీరు ఇవ్వండి ప్రభా. అలాగే ప్రవేశ, ఈ ప్రసంగం ద్వారా ప్రవేశ ఎవరైతే వింటున్నారో ప్రభా, వాళ్ళందరూ కూడా ప్రవేశ హెచ్చింపు గుణం లేకుండా తగ్గించుకొనటానికి, మీలో తన్ని తాను తగ్గించుకోవటానికి మీరు సహాయం చేయండి ప్రభా. అయ్యా, మొట్టమొదటిగా హంబుల్నెస్ ఉండాలి ప్రభా, విధేయత ఉండాలి ప్రవేశ. పెద్దవాళ్ళ మాటలకు, ఇతరుల మాటలకు విధేయత ఉండాలి ప్రభా. మీ నామాన్ని దూషించే మీ నామాన్ని దూషించేటట్టుగా ఎవరు కూడా ప్రవర్తించకూడదు నాయన. ఒకవేళ మీ నామం దూషించబడితే రోషము కలిగి మీ సేవను చేస్తూ వాళ్ళకి సరైనటువంటి కౌంటర్ ఇచ్చేటట్టుగా ప్రభా మీ బిడ్డలను మీరు బలపరచండి ప్రభా. అలాగే ప్రభా, ఈ రోజున అనేక మంది యవనస్తులు ఆ, మీ పరిచర్య చేయటానికని ముందుకు వస్తూ మీ పరిచర్య చేయటానికి ముందుకొస్తూ ఆ పరిచర్యను వాళ్ళు ఎలా చేస్తున్నారో తెలియక, సరైనటువంటి అవగాహన లేక సాతాను ఒక పరిచర్యగా మార్చేస్తున్నారు ప్రభా. వాడి దురాలోచనలు నెరవేర్చడానికి మీ పేరును వాడుకుంటున్నారు ప్రభా. వాళ్ళకి ఆ ఆ మనోనేత్రాలు దయచేయండి ప్రభా, ఆ వెలుగు దయచేయండి ప్రభా. ఏది సత్యం ఏది అసత్యమో తెలుసుకోవటానికి, దేవుని సేవ ఎలా చేయాలి ఎలా చేయకూడదో కూడా తెలుసుకోవటానికి ఆ యవనస్తులందరికీ మీ ఆత్మని, మీ ఆత్మ జ్ఞానాన్ని దయచేయమని అడుగుతూ ఈ నా అతి చిన్న ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.